అది ఎంతకాలం ఒకవేళ దేవుడు శిక్ష విధించాలనుకున్నాడు అంతకాలం ఓపికతో సహనముతో, అది అంటాడు హెబ్రీ పత్రికలో, ఓపికతో మన ముందున్నటువంటి పరుగు పందెంలో యేసు వైపు చూచుచూ పరిగెడదాం. ఎంతో ఓర్పుతో, ఎంతో సహనముతో ఈ శిక్ష నాకు న్యాయమే ప్రభు అని చెప్పి ఒప్పుకుంటూ పశ్చాత్తాపపడుతూ ఆ శిక్షను మనం ప్రేమించినట్లయితే దేవుడు కరుణామయుడు గనుక మన కన్నీళ్లు చూసి మళ్ళా క్షమించి తన రక్తముతో మళ్ళా మన శుద్ధి చేసి మళ్ళా తన పరిశుద్ధునిగా మార్చి తన రాజ్యానికి నివాసులుగా చేసుకుంటాడు. చూసారా, దావీదు జీవితంలో ఆ శిక్ష పొందిన తర్వాత దావీదుని దేవుడు ఎలా మాట్లాడాడు? సూర్యుడున్నంత కాలం, చంద్రుడున్నంత కాలం, ఈ సృష్టి ఉన్నంత కాలము నీ సంతానాన్ని ఈ సింహాసనం మీద కూర్చుండబెడతానని శాశ్వత కాల నిబంధన, శాశ్వత కాల కృప పొందినట్టుగా చూస్తున్నాం. దావీదు చనిపోయిన తర్వాత దాదాపు పద్నాలుగు తరాల తర్వాత యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించి ఆ మట్టలాదివారం ఉన్న గాడిద మీద ఎక్కి యెరూషలేము వెళ్తున్నప్పుడు ప్రజలంతా మరియమ్మ కుమారుడికి జయమనలేదు, లేకపోతే యోసేపు కుమారుడికి జయమనలేదు, లేక దేవుని కుమారుడికి జయమనలేదు, కానీ దావీదు కుమారునికి జయము జయమని పాటలు పాడారు. ఎంత కృప! నా ప్రియ సోదరి సహోదరులారా, గమనించండి ఈ సమయకాలం. ఒకవేళ ఏదైనా దేవుడిని శిక్షించాడని అర్థం చేసుకుంటే శిక్షను తృణీకరించవద్దు, ప్రేమించు. ఇది నాకు న్యాయమని ఒప్పుకో, ప్రార్థన చేయి. నువ్వేది పోగొట్టుకున్నావు తిరిగి మళ్ళా నూరంతలుగా దేవుని చేత నువ్వు పొందగలుగుతావు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ అత్యంతమైన కృపా వాత్సల్యతను బట్టి ఈ సమయకాలంలో మీరు మమ్మల్ని కఠినముగా శిక్షిస్తారని, గద్దిస్తారని మీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడావు. దావీదు భక్తుని జీవితంలో నుండి మరొకసారి మాకు స్మరణకు తీసుకొచ్చాం. ఎత్తబడిన వాక్యాన్ని ప్రతి హృదయంలో, ప్రతి ఆత్మలో ఫలింపచేసి, ఒకవేళ ఎలాంటి శిక్షా విధిలో ఉన్నా శిక్షను తృణీకరించగా శిక్షను ప్రేమించి మీ సన్నిధిలో ప్రార్థించి ఏమేమి పరిశుద్ధతను కోల్పోయారో, ఏ ఆశీర్వాదాలు కోల్పోయారో తిరిగి అన్నీ పొందగలిగే కృప దయచేయమని నజరేయుడైన యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.